నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈ రోజు నిజ నిర్ధారణలో భాగంగా లోకేష్ గారు పర్చూరు నియోజకవర్గంలో దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి సంబంధించినటువంటి డివిఆర్ సైనిక్ స్కూల్ అనే ఒక స్కూలుని ప్రారంభించారు. అయితే ఈ ప్రారంభించడంలో భాగంగా ఒక విగ్రహానికి పూలమాల వేశారు. ఈ పూలమాల వేసినటువంటి ఈ ఫోటో సోషల్ మీడియాలో తెగ ట్రోల్ అవుతుంది, సోషల్ మీడియాలో తెగ ప్రచారం జరుగుతూ ఉంది. ఎప్పుడూ లేని కాంట్రవర్సీ ఇప్పుడు దారితీస్తుంది. అసలు ఒక విగ్రహానికి ఒక పూలమాల వేస్తే ఇంత కాంట్రవర్సీ ఎందుకు నడుస్తుంది? ఎవరిదా విగ్రహం? ఎందుకు ఆయన దండేశాడు? దండ వేసిన తరువాత ఎందుకు ఇంత కాంట్రవర్సీ నడుస్తుందనే తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూడండి. లోకేష్ గారు ఎవరికి దండేశారనేది పక్కన డిస్ప్లే అవుతుంది చూడండి. దండ వేసినటువంటి విగ్రహం దగ్గుబాటి చెంచురామయ్య గారు. చెంచురామయ్య గారు ఎవరు? వెంకటేశ్వరరావు గారి యొక్క తండ్రి, అంటే పురంధేశ్వరి గారి యొక్క మామ. మీరు క్లియర్ కట్గా చూడండి, లోకేష్ గారికి ఆ వ్యక్తి తాత అవుతాడు. పెద్దమ్మ పెదనాన్నల యొక్క మీరు గమనిస్తే పెదనాన్న యొక్క తండ్రి తాతే కదా అయ్యేది. అయితే వాళ్ళ తాత విగ్రహానికి లేదా వెంకటేశ్వరరావు గారి యొక్క తండ్రి విగ్రహానికి దండేస్తే అది తప్ప, అది నేరమా, అది ఘోరం చేసినట్ట? అసలు ఎందుకు ఇంతలా కాంట్రవర్సీ నడుస్తుందంటే ఒక్కసారి ఆ విగ్రహానికి సంబంధించినటువంటి వ్యక్తు తాలూకా ఆనవాళ్ళు, ఆయన బ్రతికినటువంటి బతుకు, ఆయన గత చరిత్రని తెలిపేటువంటి ప్రయత్నం చేస్తాను చూడండి. చెంచురామయ్య, దగ్గుబాటి చెంచురామయ్య, కారంచేడే కానీ ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ దాదాపుగా ఈ పేరు తెలియనటువంటి వ్యక్తులు ఎవరు ఉండరు. నాకు తెలిసి అందరికీ ఈ పేరు సుపరిచితమే. దగ్గుబాటి చెంచురామయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మొట్టమొదటిసారిగా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమంత్రి పరిపాలిస్తున్న సమయంలో తెలుగుదేశం పార్టీ మొట్టమొదటి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భంలో మంచి నీటి దగ్గర, మంచినీటి చెరువులో ఉన్న సమస్య దగ్గర, చిన్న సమస్య దగ్గర కారంచేడుకు సంబంధించినటువంటి ఒక మహిళని కొట్టినటువంటి సంఘటన దగ్గర ప్రారంభమైనటువంటి గొడవ అక్కడ నుంచి మా మహిళని కొడతారా అని మాదిగలు అడిగితే మమ్మల్నే ఎదిరించి అడుగుతారా అనే ఒక భావన వాళ్ళలో వచ్చి చుట్టుపక్కల ఉన్న అన్ని కమ్మ గ్రామాలతోటి మాట్లాడుకొని, ఇదంతా ప్లాన్ చేస్తున్నటువంటి వ్యక్తి ఈ చెంచురామయ్య గారే, చుట్టుపక్కల ఉన్న కమ్మ గ్రామాలన్నిటితోటి మాట్లాడుకొని అందరూ మూకుమ్మడిగా ఒక నిర్ణయానికి వచ్చి మన ప్రభుత్వం అధికారంలో ఉంది, మన ఓడు ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఈ మాదిగలు ఈ అంటరాని వాళ్ళు మనల్ని ఎదిరిస్తారా? మనం కొడితే పడాలి, మనం తిడితే పడాలి, మనం గిల్లితే గిల్లించుకోవాలి. కానీ మనం గిల్లామని మనం కొట్టామని, మనం తిట్టామని మనల్నే ఎదురు ప్రశ్నిస్తారా? సో ఇక్కడ మొదలైనటువంటి ఈ ప్రశ్నని ఇక్కడే ఆపేయాలి. ఈ ప్రశ్నని కుంకుట వేలతో సహా పెకిలించవేయకపోతే ఇది పెరిగి పెద్ద మాన ఈ రాష్ట్రం మొత్తం వ్యాపిస్తే, ఈ దళితుల్లో గనక చైతన్యం అనేటువంటిది వస్తే మనం మనుగడ కష్టము అని మాట్లాడుకొని ఏం చేద్దాం, ఏం చేయాలనుకున్నప్పుడు ఆయనే చెంచురామయ్య గారే మనం మూకుమ్మడిగా విచక్షణారహితంగా ఆ పల్లి మీద అటాక్ చేద్దాం, అన్ని వైపుల నుంచి 300 డిగ్రీల కోణంలో నుంచి చుట్టూ మనం పల్లిని చుట్టుముట్టి పొలాల్లో ఉన్న వాళ్ళ పొలాల్లో చంపేద్దాం, ఇళ్లల్లో ఉన్న వాళ్ళని ఇళ్లల్లో చంపేద్దాం, ఎక్కడ ఉన్న వాళ్ళని అక్కడ కర్కశంగా నరికి పొడిచి ట్రాక్టర్లతో తొక్కించి చంపేద్దాం. ఇది వ్యూహరచన. ఈ వ్యూహరచనలో సలహాలు సూచనలు ఎవరివైనా ఉండొచ్చు, కానీ ప్రధానమైనటువంటి ముద్దాయి దీనంతటికీ కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, నాయకుడు కూడా చెంచు రామయ్యే అనేది పీపుల్స్ వార్కు సంబంధించిన వాళ్ళ యొక్క ఉద్దేశము. అప్పుడు ప్రజలందరూ కూడా అలాగే భావించారు. కారంచేడులో ఉన్నటువంటి బాధితులు కూడా అదే చెప్పారు. ఇది సత్యం అని చెప్పేసి 99.99% ప్రజలు నమ్ముతున్నారు. అయితే అలా వ్యూహరచన చేసినటువంటి వ్యూహాన్ని 100కి 100% అమలు జరుపుతూ కారంచేడు మాదిగపల్లి ఇంకా తెల్లవారకముందే, ఇంకా సూర్యకిరణాలను చూడకముందే ఎక్కడ ఉన్న మాదిగలని అక్కడ విచక్షణారహితంగా దాడి చేసి వేట కొడవలతోటి గండ్రగొడ్డలతోటి కొట్టి నరికి చంపి రక్తాన్ని ఏరులై రోడ్ల వెంట పారిస్తే కుంటుకుంటూ పాక్కుంటూ పరిగెత్తుకుంటూ దొరికినటువంటి వాహనాలు ఎక్కుతూ అందరూ చీరాల హాస్పిటల్లోకి రావడం, అక్కడి నుంచి కత్తి పద్మారావు గారు ఆ ఉద్యమాన్ని టేకప్ చేయడం, దానికోసం ఒక వీరోచితమైనటువంటి పోరాటం ఈ భారతదేశంలో దళిత ఉద్యమము, దళిత మహాసభ అని చెప్పేసి ఒక ఉవ్వెత్తున ఎగిసినటువంటి ఉద్యమాన్ని కారంచేడు మాదిగల యొక్క రక్తంలో నుంచి వచ్చినటువంటి ఆ ఉద్యమం అందరికీ తెలిసినటువంటి అంశం. అయితే ఇంత నరమేధం జరిగింది. ఇంత నరమేధానికి కారకుడు దగ్గుబాటు చెంచురామయ్య గారని పీపుల్స్ వార్కు సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు ఆయన మీద రిక్కి నిర్వహించి కోర్టుకు వెళ్తున్న సందర్భము, అన్ని సందర్భాలు, ఆయన ఎటు వెళ్తున్నాడు, ఎటు వస్తున్నాడు, ఏం జరుగుతుంది అన్ని పరిశీలించి కొన్ని సంవత్సరాల పాటు, కొన్ని రోజుల పాటు అదంతా పరిశీలించి స్వయాన ఆయన ఇంటికెళ్ళి తుపాకీతో కాల్చి చంపారు. అంటే ఆయన నిందితుడు, ఆయన ఇదంతా చేశాడు, కోర్టు ద్వారా కూడా తప్పించుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అని ఒక భావనకి వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడినట్టుగా మనందరికీ గతం చెప్తుంది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి, మీరు ఒకసారి చూసుకోండి. అయితే ఇంత నరమేధానికి కారణమైనటువంటి ఒక వ్యక్తి, ఒక మాదిగ పల్లె పల్లెనే కారంచేడులో లేకుండా చేసినటువంటి ఒక వ్యక్తి ఆరుగురు వ్యక్తులని నిలువున చంపినటువంటి వ్యక్తి, అనేక మందిని అవయవాలు లేకుండా వికలాంగులను చేసినటువంటి వ్యక్తి, మానభంగాలు చేసినటువంటి వ్యక్తి, మహిళల యొక్క శీలాలను పోగొట్టినటువంటి ఒక వ్యక్తి యొక్క విగ్రహానికి నారా లోకేష్ గారు దండ వేస్తుంటే మాదిగల హృదయాలు, మాదిగల హృదయాలతో పాటు ఆ రోజున మాదిగలకి అండగా ఉన్న మాల ప్రజలకి, మాల నాయకత్వానికి కూడా చాలా బాధేసింది. అందుకని సోషల్ మీడియాలో ఇది మీకు చూస్తుంటే చాలా ప్రచారం అవుతున్నట్టు కనిపిస్తుంది. అయితే మా నిజం మీడియా తరపున నేను ఒక అంశాన్ని చెప్పదలుచుకున్నాను. లోకేష్ గారు ఆ విగ్రహానికి దండేయడంలో తప్పు లేదని నేను భావిస్తాను. ఎందుకంటే వాళ్ళ తాతండి, ఎవడి తాతని ఎవడు పోగొట్టుకుంటాడు? దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు వాళ్ళ పెదనానండి, ఎవడ పెదనాన్ని ఎవడు పోగొట్టుకుంటాడు? పురంధేశ్వరి గారు వాళ్ళ పెద్దమ్మండి, ఎవరి పెద్దమ్మని ఎవరు పోగొట్టుకుంటారు? అంతెందుకు, ఆ కార్యక్రమంలో ఒక్కసారి వేదిక మీద ఉన్న వాళ్ళని పరిశీలించండి. ఏలూరి సాంబశివరావు గారు, ఏలూరి సాంబశివరావు గారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారికి ప్రత్యర్థి. గత ఎన్నికల్లో మీరు గమనిస్తే, 2019 ఎన్నికల్లో మీరు గమనిస్తే వీళ్ళిద్దరూ ప్రత్యర్థులు. ఓటమి అంటూ ఎరగనటువంటి వెంకటేశ్వరరావు గారిని మొట్టమొదటిసారిగా ఓటమి చెవి చూసేలా చేసినటువంటి వ్యక్తి ఏలూరి సాంబశివరావు గారు. కానీ అలాంటి ఏలూరి సాంబశివరావు గారు, అదేవిధంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు, లోకేష్ గారు ఒకే వేదిక మీద ఉంటారు. కారణం ఏంటో తెలుసా? వాళ్ళందరూ బంధువులు, వాళ్ళందరూ ఒకే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ రక్త బంధువులు. కాబట్టి ఎన్ని విభేదాలున్నా, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని నష్టాలున్నా, ఒకళ్ళకి ఒకళ్ళకి మధ్య ఎంత గ్యాప్ ఉన్నా కానీ వాళ్ళు వాళ్ళు ఒకటే అనేది స్పష్టంగా ఆ ఒక్క దండ వేయడం ద్వారా మనకు అర్థమైపోవటం లేదండి. ఓకే, లోకేష్ గారు దండ వేయడం తప్పే, ఒక నరమేధాన్ని సృష్టించినటువంటి వ్యక్తికి దండ వేయడం తప్పే. ఆ తప్పును ఖండిద్దామా? ఆ తప్పు చేసినటువంటి వ్యక్తికి బుద్ధి చెప్దామా? ఆ తప్పుని మళ్ళా చేయకోకుండా చెంచురామయ్య గారికి ఎవరు దండ వేయకుండా చేసేటువంటి ప్రయత్నం చేద్దామా? ఒకళ్ళు కూడా ముందుకు రారు. ఎలా రారో చెప్తున్నాను వినండి. కమ్మలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దగ్గుబాటి చెంచురామయ్య గారు ఇదంతా ప్లాన్ చేసి మాదిగల్ని నరికి చంపారని అందరికీ తెలుసు. కానీ మెజారిటీ మాదిగలు కమ్మలకే బానిసత్వం చేస్తారు. మెజారిటీ మాదిగలు తెలుగుదేశం పార్టీ దగ్గరే ఉంటారు, తెలుగుదేశం పార్టీకి ఓట్లేస్తారు. ఇదేం చోద్యం? చుండూరులో రెడ్లు మాలల్ని నరికి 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 చంపి గోతాల్లో కుట్టి ముక్కలు ముక్కలుగా చేసి తొక్కినటువంటి సందర్భాన్ని చూసాం. కానీ నా మాల సోదరులు ఎంత గొప్ప వాళ్ళయ్యా అంటే రెడ్ల పార్టీలకే మద్దతిస్తారు. అది కాంగ్రెస్ పార్టీ అయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా. అంటే ఇక్కడ తప్పు వాళ్ళలో లేదు, నరికిన వాళ్ళలో ఉన్న తప్పు కంటే నరికించుకున్న మనలో ఇంకా చాలా పెద్ద తప్పులు ఉన్నాయి. ఈ తప్పులను సరిచేసుకునే ప్రయత్నం ఎవరన్నా చేస్తాడా? ఓకే, లోకేష్ గారు తప్పు చేశారు, ఆయన దండేశారు, ప్రతీకారం తీర్చుకుందామా? ప్రతీకారం తీర్చుకుందామంటే హత్యలో అత్యాచారాలు చేయమని నేను అంటలా. ఎన్నికల్లో ఓటు వేసే దగ్గర చైతన్యంగా ఉంటారా?
మాదిగలు టీడీపీకి ఓటు వేయకుండా ఉండే ప్రయత్నం చేస్తారా? ఆ విధంగా చైతన్యం చేసేటువంటి నాయకులు మాదిగల్లో కానీ మాలల్లో కానీ ఉన్నారా? లేరే. మళ్ళా తిరిగి తిరిగి వాళ్ళు దండలేసినా, దండాలు పెట్టినా, దస్కాలు పెట్టినా, కొట్టినా, తిట్టినా, అత్యాచారాలు చేసినా, మానభంగాలు చేసినా, మర్డర్లు చేసినా, ఏం చేసినా ఓట్లు తీసుకుపోయి వాళ్ళకే వేస్తాం కదా. మరి ఓట్లు తీసుకుపోయి వాళ్ళకే వేసి వాళ్ళని అధికారంలో పెట్టి మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని, ఎమ్మెల్యేలు చేస్తే వాళ్ళ బంధువులను వాళ్ళు పోగొట్టుకుంటారా? మనం సిగ్గు ఎగ్గు లేకుండా మనం ప్రవర్తిస్తుంటే వాళ్ళ బంధువులను వాళ్ళు ఎందుకు పోగొట్టుకుంటారు? మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడున్న నాయకులు, నాయకత్వాలు, సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులు కూడా ఒకసారి గమనించండి. ఆ దండేసినటువంటి సంఘటనకి మీరు ఎంత బాధపడుతున్నారో లేదో తెలియదు కానీ ఆ రోజు ఆ కారంచేడు ఘటనలో ప్రాణాలు అర్పించినటువంటి అమరవీరుల ఆత్మలు మాత్రం ఆ సంఘటన చూసి ఎంత కన్నీరు మున్నీరు అవుతున్నాయో, వాళ్ళు ఎంత ఆత్మ వాళ్ళకు శోభిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. విరోచితమైనటువంటి మరణాలు, ఆ మరణాలకి అర్థం కూడా లేకుండా చేస్తున్నాం. ఆ మరణాలు సార్థకత అవ్వకోకుండా చేస్తున్నాం. వాళ్ళ ఆత్మలు కడాన ఘోషించే విధంగా మనం ప్రవర్తిస్తున్నాం. ఒక్కసారి ఆలోచించాలని. వాళ్ళు వాళ్ళ పార్టీలని, వాళ్ళ బంధువులని, వాళ్ళ మిత్రుత్వాలని పోగొట్టుకోవటం లేదు. వాళ్ళ రక్త సంబంధాల వైపు వాళ్ళు ఖచ్చితంగా నిలబడుతున్నారు. అలాంటి సందర్భంలో ఈయన దళిత సమాజం, ఈ బహుజన సమాజం, ఈ వెనకబడినటువంటి వర్గాలు ఒక్కసారి ఆలోచించండి. మన మీద దాడులు చేసినటువంటి వాళ్ళకే మనం కొమ్ము కాస్తున్నాం. మనల్ని నరికిన వాళ్ళకే మనం ఓట్లేసి వాళ్ళనే మళ్ళా అందల మీద కూర్చోబెట్టి వాళ్ళకి దండేశారు, వీళ్ళకి దండేశారని కళ్ళబొల్లి కబుర్లు చెప్పుకుంటూ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ ఉండిపోదామా? ఓటు చైతన్యం తెచ్చుకొని ఎవరైతే మనకు అన్యాయం చేశారో, ఎవరైతే మనల్ని మోసం చేశారో, ఎవరైతే మన జీవితాలు నాశనం చేశారో అలాంటి వాళ్ళని ఓడించి మనమే అధికారంలోకి వద్దామా? ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. నిజం మీడియా ఎవరికీ అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఎవరికి వ్యతిరేకమైనటువంటి మీడియా కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.